చివరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ప్రస్తుతం ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మద్దతు తెలిపిన బీసీ కుర్ని సామాజిక వర్గానికి చెందిన మాచాని వెంకటేశ్వర్లు గారికి దక్కింది. ఎమ్మిగనూరు ఇప్పటి వరకు ఉన్న వైసీపీ ఎమ్మెల్యే టికెట్ టెన్షన్ తొలగిపోయింది. అధిష్టానం ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మద్దతు తెలిపిన అభ్యర్థికి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తూ అధిష్టానం విడుదల చేసిన జాబితాలో ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాచాని వెంకటేశ్వర్లను డిక్లేర్ చేసింది. దీంతో ఎమ్మిగనూరులో వైసీపీ పార్టీలో ఉత్కంఠకు తెరపడింది. ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాచాని వెంకటేశ్వర్లు ఏఎన్టీవీతో మాట్లాడారు. ఇప్పుడు ఆ వీడియోను చూద్దాం.
ఫస్ట్ సార్
నమస్తే, నా పేరు మాచని వెంకటేష్. ఈరోజు ఈవినింగ్ టీవీలో నా పేరు మన బొత్స సత్యనారాయణ సార్ గారు అనౌన్స్ చేశారు. నా పేరు ఖరారైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకు నాకు ఈ సీట్ ఇచ్చిన మన ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి వారికి, తర్వాత మన మన శాసనసభ్యులు చెన్నకేశవ రెడ్డి గారు మరియు మన అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. తర్వాత వాళ్ళకి చాలా సంతోషము. నేను వాళ్ళకి సార్ నేను సివిల్ ఇంజనీర్ సార్.
మీరేం మీరే మీరేం చేస్తుంటారు సార్?
నేను యాక్చువల్గా
ఎక్కడ సార్?
సార్ ఎంఈ నేను డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేశాను సార్ ఆదోనిలో. నేను ప్రజెంట్ ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో మున్సిపల్ లైసెన్స్ సర్వ్గా లైసెన్స్ తీసుకుని ఎమ్మిగనూరులో నేను plans, buildings, estimation, pure engineering work sir నాది. తర్వాత అంతకుముందు కూడా నేను టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా పనిచేశాను ఎమ్మిగనూరు నందు కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు. తర్వాత మన ఎమ్మెల్యే కుమారుడు ఎర్రకోట జగన్ మోహన్ రెడ్డి గారి వాళ్ళ యూత్ ప్రెసిడెంట్ కూడా పనిచేశాను నేను. నేను వైఎస్ఆర్సీపీలో ఒక దాంట్లో మెలుగుతూనే ఉన్నాను. ఎక్కువ ఎమ్మెల్యే చెన్నయ్య గారికి, అన్నగారికి వాళ్ళకి వాళ్ళ కిందనే వాళ్ళకి కిందనే వర్క్ చేసుకుంటూ ఉన్నాను సార్ నేను. ఈరోజు
ఎలా ఉంది ఈరోజు ఈ అనౌన్స్ చేసినందుకు మీ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థిగా?
చాలా నేను ఆనందపడలేకపోతున్నాను సార్. చాలా సంతోషంగా ఉంది. అన్నగారికి, తర్వాత ఎమ్మెల్యే సార్ గారికి, వాళ్ళకి నా యొక్క పాదాభివందనములు. నేను పుణ్య కులసం నుంచి వచ్చిన వ్యక్తిని. మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, తర్వాత మా తాతగారు వాళ్ళంతా రాజకుటుంబం నుంచి ఉన్నారు. ఈరోజు వాళ్ళని చూసుకుని ఎమ్మెల్యే గారు నాకు ఈ సీట్ ఇవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. మరియు మా కుర్ని కులస్తుల వాళ్ళలో పుట్టినందుకు నాకు ఇంకా గర్వంగా ఉంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారి వాళ్ళు ఆశీర్వాదం తీసుకుని నేను ఎమ్మిగనూరులో బరిలో నిలబడి మంచి అత్యధిక మెజార్టీతో వస్తూ ఈ యొక్క గిఫ్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానని భావిస్తున్నాను సార్.
మీ ప్రత్యర్థి టీడీపీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ నాన్న గతంలో మంత్రి, ఎమ్మెల్యే నుంచి వచ్చారు. ఈయన కూడా లాస్ట్ ఇయర్ ఐదేళ్ళు ఎమ్మెల్యే గెలిచారు. ఆయనకు మీరు పోటీలో ఎలా వెళ్తారు? మీ మీ వర్షన్లో ఎలా వెళ్తారు?
ఇంకా వాళ్ళు ఇంకా డిక్లేర్ కాలేదు కాబట్టి నేను వాళ్ళ గురించి ఇప్పుడేం మాట్లాడను సార్. డిక్లేర్ అయిన తర్వాత మాట్లాడతాను సార్.
టీడీపీ నుంచి బివి జయనాగేశ్వర డిక్లేర్ అయిందంటున్నారు. మీరు ఆయన ఒక మంత్రి కుమారుడిగా బరిలో ఉన్నారు. మీరు దీన్ని ఎలా తీసుకొని ముందుకెళ్తారు?
అంటే సార్ ఇంకా డిక్లేర్ కాలేదు, వాళ్ళు రాని టీవీలో కానీ వాళ్ళు అనౌన్స్ రాని అప్పుడు నేను వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. ఎందుకు ఊహించి మనం ఎప్పుడు మనం మాట్లాడకూడదు సార్. అది ఎవరైనా కానీ నేను గెలుస్తాను, నా యొక్క మద్దతు ప్రజల నుంచి నాకు ఉంది, నాకు ఆ ధైర్యం ఉంది. మా కొన్ని కులస్తులు కానీ, తర్వాత వేరే క్యాస్ట్ వాళ్ళు కానీ, ఉప్పరా కానీ, ముస్లిమ్స్ కానీ, అన్ని కులాల వారు వారు నాకు సహకరిస్తారని ఆశ. ఎందుకంటే నేను సౌమ్యుని సార్, ముఖ్యంగా చెప్పాలంటే సౌమ్యుని, అందరితో పలకరిస్తా, ప్రతి ఒక్కరిని మాట్లాడతా, అదే నాకు ప్లస్ పాయింట్. అది నాకు ఎక్కడ పోదు సార్, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్పగలను సార్. Thank you.